కూలీకి ఇరవై రెండు లక్షల జీఎస్టీ నోటీసు. టీచర్గా మారిన డీఎస్పీ, పోలీస్ కస్టడీలో వ్యక్తి అనుమానాస్పద మృతి. అంబరాన్ని తాకిన హోలీ సంబరాలు. భద్రాచలంలో అర్చకుల నిరసన. మరిన్ని విశేషాలు మనవరు మన వార్తల్లో ఇప్పుడు చూద్దాం. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. మంచుకొండ ఎత్తిపోతల పథకం ద్వారా చెరువులను నింపేందుకు వేపకుంట్ల వెంకటాయపాలెం దగ్గర నిర్మితమవుతున్న పంప్ హౌస్ పనులను ఆయన పరిశీలించారు. పనులు త్వరితగతిన పూర్తి చేసి రైతులకు నీటిని విడుదల చేయాలంటూ అధికారులకు ఆదేశించారు. పనుల్లో నాణ్యత పాటించాలి, పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని అధికారులకు సూచించారు తుమ్మల. నాగార్జున సాగర్ కాలువ ద్వారా కృష్ణా జలాలను చెరువులకు తరలిస్తున్నారు. పిఠాపురంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాలు నేడు జరగబోతున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అనకాపల్లి జిల్లా యలమంచిలి నుంచి పిఠాపురం సభా ప్రాంగణానికి జన సైనికులు బైక్ ర్యాలీగా తరలివచ్చారు. అచ్యుతాపురం నాలుగు రోడ్లు జంక్షన్ వద్ద Yelamanchili M L A Sundarapu Vijay Kumar bike rally ప్రారంభించారు. రెండు వేలకు పైగా బైక్లతో జన సైనికులు భారీ ర్యాలీగా కదిలారు. రోజు కూలి పనికి వెళ్లకపోతే కానీ రోజు గడవని ఒక వ్యక్తికి ఇరవై రెండు లక్షలు జీఎస్టీ కట్టాలని నోటీసులొచ్చాయి. కమర్షియల్ ట్యాక్స్ అధికారుల తీరుతో చండ్రుగొండ మండలానికి చెందిన జానపాటి వెంకటేశ్వర్లు అవాక్కయ్యాడు. కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వెంకటేశ్వర్లకు కోటి రూపాయల వ్యాపారం చేశామని, దానికి సంబంధించిన జీఎస్టీ వడ్డీ కలిపి మొత్తం ఇరవై రెండు లక్షల ట్యాక్స్ కట్టాలని విజయవాడ కమర్షియల్ ట్యాక్స్ అధికారులు నోటీసులు పంపించారు. ఉండడానికి సరైన ఇల్లే లేని వెంకటేశ్వర్లు రెండు వేల ఇరవై రెండులో విజయవాడ కేంద్రంగా భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ పేరుతో గ్రానైట్ వ్యాపారం చేసినట్టు నోటీసుల్లో పేర్కొన్నారు. వాటికి సంబంధించిన కోటి రూపాయలు జీఎస్టీ చెల్లించలేదంటూ విజయవాడ కమర్షియల్ ట్యాక్స్ అధికారులు నోటీసులు పంపించారు. నోటీసులు కూడా చదవడం రాని వెంకటేశ్వర్లు తెలిసిన వార్త చదివించుకోగా విషయం తెలిసి షాక్ గురయ్యాడు. వెంకటేశ్వర్లు విజయవాడ కార్యాలయంకి వెళ్లగా దిమ్మ తిరిగే నిజాలు తెలిసాయి. పాన్ కార్డ్, ఆధార్ కార్డు, ఇతర డాక్యుమెంట్స్ తనను ఎవరో మోసం చేశారని గుర్తించిన వెంకటేశ్వర్లు పోలీసులను ఆశ్రయించారు. రెక్కాడితే కాని డొక్కాడిని తమను రక్షించాలని వేడుకున్నాడు. తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణ పరిధిలోని గిరిజన గురుకుల పాఠశాలను డీఎస్పీ గీతాకుమారి సందర్శించారు. పదవ తరగతి పరీక్షలు సన్నద్ధమవుతున్న విద్యార్థులతో కొంతసేపు ముచ్చటించారు. ఉపాధ్యాయురాలుగా మారిన డీఎస్పీ పుస్తకాలు చేతపట్టి విద్యార్థులకు పాఠాలు చెప్పారు. సమాజంలో మహిళలకు విద్య అవసరం చాలా ఉందని, ఏకాగ్రతతో చదవడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారని వారికి సూచించారు. సాధన చేయడం వల్ల భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఎదుగుతారని విద్యార్థులకు ఉద్బోధించారు. వరంగల్ జిల్లాలో హోలీ సంబరాలు మిన్నంటాయి. కాకతీయ యూనివర్సిటీ గ్రౌండ్స్ పార్కులో సంబరాలతో హోరెత్తించారు. చిన్న పెద్ద తేడా లేకుండా రంగులు చల్లుకుంటూ ఆప్యాయత చాటుకున్నారు. అమ్మాయిలు అబ్బాయిలు డాన్సులు చేస్తూ హోలీ పండుగ జరుపుకున్నారు. డీజేలకు అనుగుణంగా విద్యార్థులు స్టెప్పులు వేశారు.
Khammam జిల్లా వ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి. పిల్లలు పెద్దలు తేడా లేకుండా రంగులు చల్లుకుంటూ సందడి చేశారు. బాజా భజంత్రీలు డీజే సాంగ్స్ తో డాన్సులు చేస్తూ యూత్ ఫుల్ జోష్ తో హోలీ జరుపుకున్నారు. ఖమ్మం నగరంలోని లకారం ట్యాంక్ బండ్ వద్ద హోలీ సెలబ్రేషన్స్ అదిరిపోయాయి.
కృష్ణ శ్రీకంఠ కాస్టింగ్ ఒకటే ఉందండి, అదొకటి చేసి వెళ్ళిపోతుంది.
ఇక అనంతపురం జిల్లా తాడిపత్రిలో హోలీ సంబరాలు మిన్నంటాయి. Municipal chairman J C Prabhakar Reddy ఆధ్వర్యంలో జేసీ పార్క్ వద్ద హోలీ వేడుకలు నిర్వహించారు. ఓన్లీ ఫర్ గర్ల్స్ పేరుతో హైస్కూల్ కళాశాల విద్యార్థులతో కలిసి రంగులు చల్లారు. M L A Asmit Reddy, municipal chairman J C Prabhakar Reddy నృత్యాలు చేశారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హోలీ పండుగను జరుపుకున్నారు. మాదాపూర్లో హోలీ వేడుకలు అట్టహాసంగా సాగాయి. సప్తవర్ణాల రంగులతో కుర్రకారు హుషారుగా ఆడిపాడారు. ఒకరికి ఒకరు మొహాలకు రంగులు అద్దుకుని కేరింతలు కొట్టారు. చిన్న పెద్ద తేడా లేకుండా హోలీలో మునిగి తేలారు. డీజే సాంగ్స్, రెయిన్ డాన్స్ తో కుర్రకారు ఉర్రూతలూగించారు. ఈసారి యూత్ హోలీని కలర్ఫుల్ గా ఎంజాయ్ చేశారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగిచెర్ల చిన్న క్రాంతి కాలనీలో హోలీ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. హోలీ పండుగలా అందరి జీవితాలు రంగులమయం కావాలని స్థానికులు కోరారు. కాలనీవాసులు హోలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. విశాఖలో హోలీ వేడుకల సందడి హోరెత్తింది. కలర్ఫుల్ ఫెస్టివల్ తో సాగర తీరం మరింత అందంగా మారింది. యువత రోడ్లపైకొచ్చి రంగులు చల్లుకుని హోలీ జరుపుకున్నారు. వైజాగ్ బీచ్ రోడ్డులో హోలీ సంబరాలు మిన్నంటాయి. హోలీ వేడుకలతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందంగా కేరింతలు చేస్తూ నృత్యాలు చేశారు.
Eluru జిల్లాలో హోలీ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. జుంబా డాన్స్ పేరుతో ప్రోగ్రాం చేశారు. హోలీ సంబరాల్లో మహిళలు, యువతీ యువకులు పాల్గొన్నారు. డాన్సులు చేసి అదరగొట్టారు.
అందరూ సిద్ధంగా ఉన్నారు కనుక.
శ్రీకాకుళం జిల్లాలో పలాసలోనూ హోలీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఉదయాన్నే చిన్నారులు సమూహంగా రోడ్లపైకొచ్చి ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుని సందడి చేశారు. చిన్నారులు హుషారుగా హోలీ ఆడుతుంటే పెద్దలు కూడా వారికి జతకట్టారు. రాబోయే తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలిపే పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయంలో హోలీ వేడుకలు నిర్వహించారు. హోలీ సంబరాల్లో ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఎంజాయ్ చేశారు. ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తీన్మార్ స్టెప్పులతో అదరగొట్టారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, యువతీ యువకులు హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. నిర్మల్ జిల్లాలోని ఎస్పీ క్యాంపు కార్యాలయంలో హోలీ సంబరాలు అంబరాన్ని తాకాయి. ఎస్పీ జానకి షర్మిల పోలీస్ సిబ్బందితో కలిసి హోలీ వేడుక జరుపుకున్నారు. హోలీ పండుగ భారతీయ సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉందన్నారు ఎస్పీ జానకి షర్మిల. హోలీ పండుగ సామాజిక సమైక్యతను ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కొణిజర్ల మండలం రాజతండాలోనూ హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. గ్రామంలోని ప్రజలంతా కుటుంబ సమేతంగా హోలీ సంబరాలు చేసుకున్నారు. గిరిజన సాంప్రదాయం ప్రకారం కామదహనం నిర్వహించి రంగులు చల్లుకుని సంబరాలు చేసుకున్నారు. ఒకరికొకరు హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో హోలీ వేడుకలను మార్వాడి సమాజం ఘనంగా నిర్వహించింది. శ్రీ ఆయేజీ గేర్ మండలి సిర్వి సమాజ్ ఆధ్వర్యంలో వేడుకలు ప్రారంభమయ్యాయి. రాజస్థాన్ నుంచి దశాబ్దాల క్రితం సంగారెడ్డి ప్రాంతంలో స్థిరపడ్డ వీరు వారి సాంప్రదాయాల ప్రకారం హోలీ వేడుకను జరుపుకున్నారు. నృత్యాలను ప్రదర్శించారు. మహిళా మండలి ద్వారా లూర్ నర్తి కార్యక్రమం ఘనంగా జరిగింది. కరీంనగర్లో హోలీ సంబరాల్లో ఎంపీ బండి సంజయ్ పాల్గొన్నారు. ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యకర్తలు, చిన్నారులు, పెద్దలు అందరితో కలిసి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఘనంగా హోలీ వేడుకలు జరుపుకున్నారు.
దేశవ్యాప్తంగా హిందువులందరూ కూడా హోలీ పండుగ జరుపుకుంటా ఉన్నారు. ఈ ఒక్కరోజే కాకుండా అన్ని రంగులు జల్ కలిసి అన్ని రంగులను జల్లుకుంటాము, రకరకాల రంగులను జల్లుకుంటాము. అదే రీతిగా హిందూ సమాజం అంతా కలిసి ఉండాలని చెప్పి, హిందూ సమాజానికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ఎక్కడ ఆపద వచ్చినా, హిందూ ధర్మానికి అవమానం జరిగినా హిందూ సమాజం అంతా సంఘటితం కావాలని చెప్పి ఈరోజు అన్ని రంగులు జల్లుకుంటున్నామో అన్ని కులాల ప్రజలు కూడా ఇవాళ ఏకతాటిపైకి వచ్చి తమ ఐక్యతను ప్రతిసారి ప్రదర్శించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
హైదరాబాద్ బోయిన్పల్లిలోని తన నివాసంలో మాజీ మంత్రి మల్లారెడ్డి హోలీ సంబరాలు జరుపుకున్నారు. డప్పు కొడుతూ చిన్న పిల్లలను ఉత్సాహపరుస్తూ డాన్సులు చేశారు. తన సతీమణికి రంగులు పూసి హోలీ వేడుకల్లో మల్లారెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని మల్లారెడ్డి కోరారు. అనంతపురం జిల్లా యాడికిలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణ ఉత్సవం సందర్భంగా తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అర్చకులు ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో హోలీ సందర్భంగా నిర్వహించే వసంత ఉత్సవం అంకురార్పణ నిలిపివేశారు. ఋత్వికులు లేకుండానే యాగశాలలో పూజా కార్యక్రమాలు నిర్వహించాలని ఆలయ ఈవో రమాదేవి ఆదేశించారు. దీంతో ఈవో రమాదేవి మొండి వైఖరికి నిరసనగా ఆలయ అర్చకులు నిరసనకు దిగారు. సంవత్సర కాలంలో జరిగే ఉత్సవాలకు ఆలయంలోని ఇద్దరు ఋత్వికులు నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోంది. కానీ బ్రహ్మస్థానంలో ఉన్న ఆలయ అర్చకులు వసంతోత్సవం అంకురార్పణ చేయాల్సి ఉండగా ఆ అర్చకులు విధుల దృష్ట్యా పర్ణశాలలో ఉన్నారు. దీంతో ఋత్వికులు లేకుండా యాగశాలలో పూజా కార్యక్రమానికి అంకురార్పణ చేయాలని ఆలయ ఈవో రమాదేవి ఆదేశించారు.